హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే నేతి బొబ్బట్లు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. అయితే అందరికీ తెలిసే ఉంటుందండి, నేను మా ఇంట్లో ఎలా తయారు చేస్తున్నాను అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ ఉగాది స్పెషల్గా మీరు కూడా ఒకసారి వీడియో చూసిన తర్వాత నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా సాఫ్ట్గా చల్లబడినా సరే అసలు గట్టిగా అంటూ ఉండవండి బొబ్బట్లు అనేవి, చాలా సాఫ్ట్గా వస్తాయి. నేను చేసిన విధంగా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ముందుగా కుక్కర్ గిన్నెలోకి ఒక గ్లాసు పచ్చిశనగపప్పు తీసుకోవాలి. అందులో కొద్దిగా నీళ్లు పోసేసి శుభ్రంగా పప్పుని 2-3 సార్లు కడుక్కోవాలి. ఇలా కడిగిన తర్వాత నీళ్ళన్నీ వంపేసి ఆ తర్వాత 2 గ్లాసులు నీళ్లు పోసి ఒక అరగంట పాటు దీన్ని నానబెట్టుకోవాలి. అదే గ్లాస్తోనే 1.5 గ్లాసు మైదాపిండి తీసుకోవాలి. ఈ ప్లేస్లో గోధుమ పిండి అయినా తీసుకోవచ్చండి. ఆల్రెడీ మన ఛానల్లో గోధుమ పిండితో కూడా తయారు చేసి పెట్టాను, వీలైతే ఒకసారి చెక్ చేసి చూడండి. అందులోకి 1.5 గ్లాస్ పిండిలోకి కొద్దిగా నెయ్యి అలాగే చిటికెడు ఉప్పు కూడా వేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మనకి ఇలా ఉండకట్టినట్టు ఉండాలండి. తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండిని మరీ గట్టిగా కాకుండా మెత్తగా అంటే సాఫ్ట్గా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ఉండాలి. ఇప్పుడు దీని మీద కొంచెం నూనె కానీ నెయ్యి కానీ వేసి మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. మనం పప్పు నానబెట్టేటప్పుడు పిండి కూడా కలిపి పెట్టుకోవడం వల్ల బొబ్బట్లు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయండి. చల్లారినా సరే అసలు గట్టి పడకుండా బాగుంటాయి అన్నమాట. ఎప్పుడు చేసినా ఇలాగే చేస్తానండి నేనైతేనే. ఇలా రెండు కూడా చక్కగా నానుతాయి అన్నమాట. చూస్తున్నారు కదా, మూత పెట్టేసి వదిలేయాలి పిండిని కూడా. ఇప్పుడు ఒక అరగంట తర్వాత పప్పు చూస్తున్నారు కదా, చక్కగా నానింది. మళ్ళీ ఇందులోకి ఒక పావు గ్లాసు నీళ్లు పోసి మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు పొయ్యి మీద పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఆవిరి మొత్తం పోయిన తర్వాత మూత తీసి చూస్తే చక్కగా పప్పు అనేది మెత్తగా ఉడికిపోద్దండి. ఇందులో నీళ్ళన్నీ కూడా వేరే గిన్నెలోకి వంపేసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పుని కావాలనుకుంటే మనం మిక్సీ గిన్నెలో వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవచ్చండి, లేదనుకుంటే ఇలాగే మెత్తగా గరిటెతో మెదిపేసుకోవచ్చు. ఇలా మెదుపుకున్న తర్వాత అదే గ్లాస్తోని ఒక గ్లాసు తురిమిన బెల్లాన్ని వేసుకోవాలి. ఒక గ్లాసు బెల్లానికి ఒక గ్లాస్ పప్పు కరెక్ట్గా సరిపోద్దండి. ఇలా పొయ్యి మీద పెట్టి దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడే ఇందులోకి కొద్దిగా యాలకుల పొడి, అలాగే చిటికెడు ఉప్పు, కొంచెం నెయ్యి వేసి మరి కాస్త దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే ఇలా దగ్గర పడుతుంది కదండి. ఇలా దగ్గర పడినప్పుడు తీసేసి పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత మనం బొబ్బట్లు ఏ సైజులో అయితే చేయాలనుకుంటున్నామో ఆ సైజులోకి మనం పూర్ణాన్ని చిన్న చిన్న ఉండల్లా చేసుకొని వేరే ప్లేట్లోని పెట్టేసుకోవాలి.
ముద్ద అనేది మరీ గట్టిగా ఉండకూడదండి, కొంచెం మనకి చేతికి అంటుకున్నట్టుగానే ఉండాలి. అప్పుడే మనకు బొబ్బట్లు అనేవి బాగా వస్తాయి. ఇలా పూర్ణం మొత్తాన్ని కూడా ఇలా ప్లేట్లోకి ఉండలు చుట్టేసి పక్కన పెట్టేశాను. ఇక్కడ చూస్తే చక్కగా పిండి కూడా నాని ఉంటుంది కదా. ఇప్పుడు వీటితోని బొబ్బట్లు తయారు చేసుకోవాలి. కొంచెం చేతికి నెయ్యి రాసుకొని అలాగే కొద్దిగా మైదా పిండి మనం కలిపి ఉంచుకున్నాం కదా, ఆ ముద్దను తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఒక ప్లేటు బోర్లించి దాని మీద ఒక కవర్ వేసి ఆ కవర్ మీద ఈ పిండినేసి కొంచెం ఇలాగ చేతితో అద్దేసుకోవాలి. నాకు ఇక్కడ కవర్ వేస్తే కవర్ చేతికి అంటుకుంటుందండి. తర్వాత అయితే కవర్ తీసేసాను అనమాట. ప్లేట్ మీద చాలా బాగా వచ్చాయి. చూస్తున్నారు కదా, ఒక చేత్తో వీడియో తీసుకుంటూ ఒక చేత్తో బొబ్బట్లు చేయడం వల్ల చేయలేకపోయాను అనమాట. అందుకనేసి కవర్ తీసేసి ఇలా ప్లేట్ మీద అద్దేశాను. చూస్తున్నారు కదా, ఎంతేనండి, చాలా సింపుల్గా అయిపోతాయి బొబ్బట్లు అయితేనే. ఇప్పుడు రేకు పెట్టే ఉంచానండి. రేకు కొంచెం నెయ్యి రాసేసి మనం అద్దుకుని బొబ్బట్లు వేసేసి అటు ఇటు కూడా నెయ్యి పోసి మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. మరి మాడగొట్టకూడదండి. మంట లో ఫ్లేమ్లో పెట్టేసి వీటిని కాల్చుకుంటే చాలా బాగా కాలుతాయి అన్నమాట. ఎంత బాగా నెయ్యి వేసుకుంటే అంత బాగుంటాయండి బొబ్బట్లు అయితేనే. చూస్తున్నారు కదా, రెండు వైపులు కూడా చక్కగా నెయ్యి వేసి కాల్చుకోవాలి. ఎప్పుడైనా సరే మంట పెద్దది పెట్టకూడదండి, చిన్న మంట మీద కాల్చుకుంటే చక్కగా పచ్చి లేకుండా కాలుతాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా ఉండాలి బొబ్బట్టు. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా ఇంట్లోనే ఈ ఉగాది స్పెషల్గా నచ్చితే మీరు కూడా వీడియో చూసిన తర్వాత ట్రై చేయండి, చాలా బాగా వస్తాయండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు తయారు చేశాక మీకు ఎలా కుదిరాయో కామెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను.